గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరందుకుంది. భవనాలు, లేఅవుట్ల అనుమతులతో పాటు ప్లాట్లు, భవనాల రిజిస్ట్రేషన్లు పెరుగుతున్న తీరు ఇందుకు నిదర్శనమని అధికారులు చెబుతున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే ఆదాయం పెరిగిందని ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన నివేదికలో వెల్లడించింది. కొత్త భవనాల నిర్మాణాలకు అనుమతుల సంఖ్య కూడా పెరిగినట్లు పేర్కొంది. ఎన్నికల కోడ్తో దాదాపు మూడు నెలల పాటు ఆర్థిక లావాదేవీలు స్తంభించినప్పటికీ గత ఏడాదితో పోలిస్తే స్థిరాస్తి రంగం గణనీయంగా పుంజుకున్నట్లు స్పష్టం చేసింది. కొత్త ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి జూన్ నెలాఖరు వరకు ఏడు నెలల్లో ప్లాట్లు, భవనాల రిజిస్ట్రేషన్ల ద్వారా సుమారు నాలుగు వేల ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అంతకుముందు ఏడు నెలలతో పోలిస్తే రెండు వందల నలభై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం వృద్ధి చెందింది. అలాగే రిజిస్ట్రేషన్ల సంఖ్య పన్నెండు శాతం పెరిగింది. మరోవైపు రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణ పనులపై ప్రభుత్వం దృష్టి సారించడంతో స్థిరాస్తి రంగానికి అనుకూల వాతావరణం ఏర్పడిందని నివేదిక పేర్కొంది.